ప్రకాశం జిల్లా దర్శిలోని పురపాలక సంఘం పరిధిలోని మున్సిపల్ కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జూనియర్ అసిస్టెంట్ సుజాతకి సమ్మె నోటీసులు అందజేశారు. సమ్మె ద్వారా కార్మికులు వారి వేతన బకాయి చెల్లింపులు మరియు ఇతర రిక్వెస్టులను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరారు. జిల్లా ఏఐటీయూసీ ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ మున్సిపాలిటీ కార్మికులకు 12వ పీఆర్సీ ప్రకారం మధ్యంతర భృతి 30% ఇవ్వాలని, కరోనా సమయంలో ఆప్కాస్లో నమోదైన అదనపు కార్మికుల జీతాలు తక్షణం చెల్లించాలని, మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఉండేలా కల్పించాలని, పెండింగ్లో ఉన్న డీఏ ఇతర బకాయిలను వెంటనే విడుదల చేయాలని, మున్సిపల్ ప్రాంతం విస్తీర్ణం మరియు జనాభా పెరుగుదల ఆధారంగా కార్మికుల నిష్పత్తిని పెంచాలని, మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల పదవీ విరమణ వయసు 60 నుండి 62 సంవత్సరాలకు పొడిగించాలని, బ్యాంకు ఖాతాలను బలవంతంగా మార్చకుండా వర్క్ ఫర్ నేచర్ ప్రకారం ఇంజనీరింగ్ సిబ్బందికి వేతన పెంపు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు ఇత్తడి ఇర్మియా, ఇత్తడి ఇసాక్, ఇత్తడి దావీదు, చాట్ల బాబురావు, ఇత్తడి పెదపుల్లయ్య, ఇత్తడి గురువయ్య, పాకాల దేవ, డి మురళి తదితరులు పాల్గొన్నారు.